అనుకోకుండా మన ఇంటికి మన వాళ్ళు ఎవరైనా వస్తే ఆ ఫీలే వేరు కదా. మా ఋషి అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది వాళ్ళ చిన్నమాము తెచ్చిన గిఫ్ట్ చూసి. ఎంత హ్యాపీ అయిపోయిందంటే, వీడైతే మా చిన్నని అనమాట. మా పెద్దన్నయ్య ఊర్లోనే ఉంటాడు. మా చిన్ననికి డిఫెన్స్ వల్ల వాడు బీహార్లో ఉంటాడు. సో డ్యూటీ పర్పస్ మీద ఢిల్లీ వచ్చాడు. ఢిల్లీ టు హర్యానా నన్ను చూడటానికి వచ్చాడనమాట. చాలా బాగా అనిపిస్తుంది కదా, ఎంతైనా బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ అలా ఉంటుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీడు వచ్చాడు కదా అనేసి మొత్తం ఎనర్జీ మొత్తం తిప్పుదామని వెళ్ళాము అనమాట. అలా వాక్ చేసాం, అరౌండ్ 5.5 కిలోమీటర్ నడిచాము. బట్ ఆ ఫీలే అనిపించలేదు. చాలా హ్యాపీగా మంచి టైం స్పెండ్ చేసాము. మొత్తం స్విమ్మింగ్ పూల్ మొత్తం అవన్నీ తిరిగేశాక మన చిన్ని గణపతిని పెట్టారు కదా మన యూనిట్లో, అది కూడా చూపిద్దామని తీసుకెళ్ళి చూపించామన్నమాట. చాలా హ్యాపీ అయ్యిండు. మా అన్న వచ్చాడు కదా, నాకు తోచినట్లు నేనేవో కొన్ని కొన్ని స్నాక్స్ చేసి కొంచెం కొంచెం డిషెస్ చేసి పెట్టాను. చాలా హ్యాపీగా తిన్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నిన్న ఈవినింగ్ అరౌండ్ 5 o'clock వచ్చాడు. మళ్ళీ ఈ రోజు మార్నింగ్ 6 o'clock వెళ్ళిపోయాడు వాడి డ్యూటీ పర్పస్ మీద. బట్ కొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది, బట్ తప్పదు కదా. సో సమ్వాట్ హ్యాపీ నా కోసం ఇంత ప్రేమగా వచ్చినందుకు. ఇదన్నమాట ఈ సండే నా వీడియో. చాలా బాగా అనిపించింది సండే అయితే మాత్రం. మీకు కూడా నచ్చితే please like, share, subscribe our channel. Bye bye.